గుంటూరు నగరంలో పారిశుధ్య కార్మికురాలిపై జనసేన కార్పొరేటర్ అసభ్యంగా ప్రవర్తించిన సంఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తల్లి వయసున్న మహిళపై కార్పొరేటర్ కులదూషణతో పాటు అవమానకర పదజాలం వాడి ఆమెకు తీవ్ర ఆవేదన కలిగించాడని ఆరోపణలు వచ్చాయి. ఈ మహిళను కలవరపెట్టినట్లు ఆమె వెల్లడించింది. సంఘటన తర్వాత యూనియన్ నాయకులు, కార్మిక సంఘాల నేతలు సాటి మహిళకు సంఘీభావం వ్యక్తం చేశారు. ఆమె ఫిర్యాదు తీసుకొని లాలాపేట్ పోలీస్ స్టేషన్లో కార్పొరేటర్పై అధికారికంగా ఫిర్యాదు దాఖలు చేయడం జరిగింది. సంఘీభావం వ్యక్తం చేసిన కార్మికులు, యూనియన్ నేతలు ఈ ఘటనను న్యాయ విధాన ప్రకారం పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు సమాజంలో మహిళల పట్ల అసభ్య ప్రవర్తనకు తగిన ప్రతిబంధకంగా ఉండాలి.
నా పేరు దేవరాయ పద్మ అండి. నేను మున్సిపల్ కార్పొరేషన్ పదమూడో డివిజన్లో ఏడు పారిశుద్ధ కార్మికురాలుగా పనిచేస్తున్నాను. నిన్న ఉదయం పూట డ్యూటీ చేస్తుంటే కార్పొరేటర్ శంకూర్ సీన్ గారు వచ్చి పనిచేసే మనిషిని ఊడుస్తుంటే ఈ కుప్పలు ఎవరు ఎత్తుతారు? ఎత్తుతాడా? కార్పొరేటర్ ఎత్తుతాడా? కమిషనర్ ఎత్తుతాడా? మీ ఇన్స్పెక్టర్ వచ్చి ఎత్తుతాడా? మీ జీతాలు ఎవరిస్తున్నారు? తీసుకుంటారు అంతంత జీతాలు, అంతంత జీతాలు తీసుకుంటారు మీరు. నేను కార్పొరేటర్ని, ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోపో, పనికొచ్చారు దేనికి? నువ్వు డ్యాన్స్ చేస్తున్నావే అన్నాడు నన్ను. ఏంటన్నయ్య అలా అంటావు? నేను డ్యాన్స్ చేస్తున్నాను. పనిచేసే మనిషిని వంగ కుప్పలెత్తే మనిషిని పట్టుకొని మీద మీదకి వచ్చి లేచిన కాడ పనిచేసే మనిషిని మేము తప్పు చేయడానికి రాలేదుగా, మనం కష్టపడటానికి వచ్చాం. మా మా కష్టానికి దగ్గర జీతం తీసుకున్నాం, ఎవరి చేతులు తీసుకోవట్లేదుగా. అంతంత జీతాలు తీసుకుంటున్నారు.
వాళ్ళ ఇంటి ముందు కాలాకి.
పనిచేసే మనిషిని ఏనా కొడుకు వస్తాడు, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో. దేనికి వచ్చారు? నేను కార్పొరేటర్ని, నేను కార్పొరేటర్ని అని పదిసార్లు చెప్పాను సార్. అది ఆయన మరి ఎందుకు అనిపించిందో ఏమో సార్ నాకు తెలీదు. నేను మాట్లాడటానికి నాకు అవకాశం కూడా లేదు. నేను అక్కడికి అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. ఇది ప్రతిసారి రోజు రాంగల్ నమస్తే అన్నయ్య అన్న, ఆయన కార్పొరేటర్ అయినా కూడా అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను నేను, అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. అయినా కూడా అన్నయ్య అని పిలిచిన ఇది లేకుండా నోటికి వచ్చిన చెడ్డ బూతులే. మేము చేసే పని అదే కదా. మేము లేచి ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసేవాళ్ళం. మేము మళ్ళీ వచ్చి మళ్ళీ అదే బస్సులో పనిచేస్తున్నాం. మళ్ళీ మా గతంలో రెండు మూడు సార్లు జరిగింది. మా పై అధికారులకు తెలిసింది, వాళ్ళు వచ్చారు, ఆయన పిలిచారు, క్షమాపణ చెప్పించారు. అయినా మళ్ళీ వాళ్ళు రిపీట్ అయింది. ఆయన మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారో మరి. మరి ఒక ఆడ మనిషిని లేకుండా పది మంది తిరిగే రోడ్లు మీద మీదకి వచ్చి అసభ్యమైన పదాలు వాడటం తీసుకెళ్ళాలి మరి సార్. మరి పవన్ కళ్యాణ్ ఆడపడుచుకు న్యాయం చేస్తానన్నాడు కదా, నేను మా మాకెళ్ళి ఉంటానన్నాడు కదా.